అభయం ప్రజల కోసం AP NEWS. Kakinada జిల్లా కిర్లంపూడి ఎమ్మార్వో కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలు ఎమ్మార్వో చిరంజీవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి తదనంతరం జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, పాఠశాల అధ్యాపకులు, చిన్నారులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1950 జనవరి 26వ తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మన రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన రాజ్యాంగాన్ని రచించడానికి మొత్తం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. మన రాజ్యాంగం అన్ని దేశాల్లో కల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. అలాగే 150 వందే మాతరం సంవత్సరాలు వందే మాతరం రచించి 150 సంవత్సరాలు జరిగింది ఈ రోజుతో. అది కూడా అందరికీ శుభాకాంక్షలు.
మనం ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం మరియు మన వందే మాతరం రచించబడి 150 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఇవి రెండు స్పెషల్ అకేషన్ ఈరోజు మనం గ్యాదరింగ్కి. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ గణతంత్ర దినోత్సవాలు మరియు రీసెంట్గా మనం ఓటర్స్ డే సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నాం 23rd. అలాగే నేషనల్ ఓటర్స్ డే సంబంధించి కూడా మన అందరం మన బాధ్యత, మన రాజ్యాంగంతో పాటు మన రాజ్యాంగంలో అంబేద్కర్ గారి సారథ్యంలో 200 మంది కూర్చుని తయారు చేసి అన్ని దేశాల యొక్క రాజ్యాంగాలు కాస్త అన్నిటినీ కలిపి మన మన జీవన విధానానికి సరిపడా విధంగా రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక రాజ్యాంగం లేదు అంటే మనం ఏమైనా అయిపోతామా? రాజ్యాంగం అంటే మన జీవన విధానంగా ఉంది. కాబట్టి దాన్ని గౌరవించి దానితో పాటు మనకి ఇచ్చిన బాధ్యతల్ని, హక్కుల్ని కాపాడుకుంటూ ఎవరి విధి విధానాలు పౌరుడిగా తన బాధ్యత నిర్వహించుకుంటూ మన గణతంత్ర దినోత్సవాన్ని ఉజ్వలంగా సెలబ్రేట్ చేసుకోవాలి. అలాగే మనం ఈ మధ్యన మేక్ ఇన్ ఇండియా అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఏంటంటే అది మన ఉత్పత్తులు మనమే తయారు చేసుకుని మనమే స్వయం మనమే మన మీద మనం ఆధారపడి మనమే ఇంకొకరికి ఎగుమతులు చేసే విధంగా మనం డెవలప్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. 2047 అని చెప్పి విజన్ 2047 వీటన్నిటినీ కూడా మన బాధ్యతగా మన కంట్రిబ్యూషన్ చేసి మనం బాధ్యతగా ఉండాలని చెప్పి పౌరులందరికీ, అలాగే మన మీడియా మిత్రులకి, మన గ్రామ మండల ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Thank you.
ముందుగా అందరికీ ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం. మొదట మనకి ఆగస్టు 15 అర్ధరాత్రి 12 గంటలకు స్వాతంత్రం వచ్చింది. కానీ ఈ రోజు నుంచి అది లెక్కల్లోకి వచ్చింది కాబట్టి గణతంత్ర దినోత్సవంగా మనం అందరూ ఈ రోజు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రధానంగా ఈ గణతంత్ర దినోత్సవానికి చేసినటువంటి మన మండల మేజిస్ట్రేట్ గారికి, తహసీల్దార్ గారికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ చేసిన రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. గణతంత్ర దినోత్సవం అంటే మనం అందరూ కూడా జెండా పండుగ అనే విధంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఒక జాతీయ పండుగ, మన సంక్రాంతి పండుగ కానీ, ఉగాది పండుగ కానీ, అలాగే క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకునే విధంగా అందరూ కూడా మన ఎంప్లాయీస్ కాకుండా గ్రామ రైతులు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ స్వాతంత్ర ఉద్యమం, స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు తీసుకుంటున్నాం. అదేవిధంగా అందరికీ కూడా ఈ అవగాహన మరింత కార్యక్రమించి స్వాతంత్ర దినోత్సవాన్ని అందరూ కూడా జెండా పండుగ కాకుండా ఇదొక నేషనల్ పండుగ వాస్తవంగా చెప్పాలంటే, కానీ కొంతమందిగా పరిమితమైంది కాబట్టి దీన్ని గౌరవించి అందరూ కూడా చేసుకునే విధంగా అందరూ కూడా సహకరించి దీన్ని మరింత గ్రామాల్లో కూడా అందరికీ కోఆపరేషన్ చేసేయాలని మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా మరొకసారి 77వ స్వాతంత్ర దినోత్సవాలు శుభాకాంక్షలు మరీ తెలియజేస్తున్నాం. స్వాతంత్ర గణతంత్ర దినోత్సవాలు.